పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేసి సంప్రదించండి షెర్తులు వర్తిస్తాయి ఈ మిషన్ సెమీ ఆటోమేటిక్ హైడ్రాలిక్ డబల్ డై పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ మల్టీపర్పస్ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ ఆల్ ఇన్ వన్ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ ఆల్ టైప్ ఆఫ్ పేపర్ ప్లేట్ మేకింగ్ మిషన్ అంటారు ఈ మిషన్లో మనకు రెండు రకాల బొఫే ప్లేట్లు తయారు చేసుకోవచ్చు ఒకటి సర్కిల్ బొఫే ప్లేట్లు కానీ లేదంటే ఎక్స్ట్రా డై కనుక్కొని మనకు జిగ్జాగ్ రౌండ్ డైమండ్ కటింగ్ బఫే ప్లేట్లు కూడా తయారు చేసుకోవచ్చు అట్ ద సేమ్ టైం హోటల్లో పార్సల్ కట్టే పల్సటి పతల గోల్డ్ ప్లేట్స్ కానీ సిల్వర్ ప్లేట్స్ కానీ మనం ఎక్స్ట్రా డై కొనుక్కొని మనకు ఈ ప్లేట్లు తయారు చేసుకోవచ్చు అదేవిధంగా ఈ మిషన్లో టిఫిన్ ప్లేట్లని స్నాక్స్ ప్లేట్స్ అని ఇంచుల నుంచి పది ఇంచుల డై ఎక్స్ట్రా డైలు కొనుక్కొని ఈ మిషన్లో మనం తయారు చేసుకోవచ్చని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను మన మిషన్ కొనుక్కున్న తర్వాత దీనికి వచ్చే టూ హెచ్పి మోటర్ని ఇంటి కరెంటు మీటర్ కాకుండా దీనికి కమర్షియల్ క్యాటగిరీ టు మీటర్ ఫిట్ చేసుకోవడం వల్ల భవిష్యత్తులో ఎలక్ట్రిసిటీ నుంచి మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని మీకు అందరికీ తెలియజేస్తున్నాను దీంట్లో పన్నెండు ఇంచుల బఫే ప్లేట్లు కానీ పద్నాలుగు ఇంచుల బఫే ప్లేట్ కానీ సర్కిల్ లేదా డిగ్జాగ్ డైమండ్ బఫే ప్లేట్ తయారు చేసుకోవచ్చు అట్ ద సేమ్ టైము పల్సరీ పతా ప్లేట్ తయారు చేసుకోవచ్చు అట్ ద సేమ్ టైం ఎక్స్ట్రా డై కొనుక్కొని ఏడు నుంచి ఇంచుల నుంచి పది ఇంచుల వరకు స్నాక్స్ ప్లేట్స్ అని టిఫిన్ ప్లేట్స్ అని తయారు చేసుకోవచ్చు ఈ మిషన్లో మనం ఎలాంటి టీ కప్పులు తయారు చేసుకోవాలని మీకు అందరికీ సలహా ఇస్తున్నాను సో మనము మిషన్ కొనుక్కున్న తర్వాత మన తయారు చేసుకున్న పేపర్ ప్లేట్స్ మన సొంతంగా మన గ్రామంలో కానీ పట్టణంలో కానీ నగరంలో కానీ అమ్ముకునే విధానం ఉంటేనే వ్యాపారం మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను ఇక మెటీరియల్ విషయానికి వస్తే మన రామెటీలకు రేట్ల విషయానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేసి సంప్రదించండి ఎందుకంటే వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి రేట్లు పెరుగుతూ ఉంటాయని మీకు అందరికీ తెలియజేస్తున్నాను